అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి రోజున ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా గౌడ ఈడీ సంక్షేమ సంఘం తరపున సావిత్రిబాయి పూలే గారికి జయంతిని తెలియజేయడానికి అనంతపురం నడిబొడ్డునటువంటి జడ్పీ కార్యాలయానికి మేము బీసీ సంఘం తరపున, ఈడీ సంఘం తరపున మనం ఇది తరలి రావడం జరిగింది. మొదటి దౌర్భాగ్యం ఏమంటే జడ్పీ ఆవరణలోకి వచ్చిన తర్వాత జ్యోతిబాయి పూలేకి కానీ సావిత్రిబాయి పూలేకి కానీ ఒక దండా లేదు, అసలు క్లీనింగే లేదు, చాలా అపరిశుభ్రత ఉంది ఇక్కడ. సో దానివల్ల మేము మా సహచర మిత్రులు, కుల సంఘాల వాళ్ళు అంతా కలిసి మేమే సావిత్రిబాయి పూలే గారి, జ్యోతిరావు పూలే గారి విగ్రహాల దగ్గర క్లీన్ చేసేసుకొని మేమే అంతా శుభ్రంగా తెలియజేసుకొని మేమే పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలు జరుపుకున్న తర్వాత ఆ ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ గారికి మేము తెలియజేద్దామని చెప్పేసి జెడ్పీ ఆవరణంలో ఉన్నటువంటి మీటింగ్ లో ఉన్నటువంటి కలెక్టర్ గారికి మేము తెలియజేశాము. తెలియజేసిన వెంటనే జెడ్పీ సమావేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అప్పుడు వాళ్ళు గుర్తు చేసుకొని ఒక మహిళకు చదువునిచ్చినటువంటి జ్యోతిరావు పూలే గారి జయంతి అనేది కానీ ప్రతి ఒక్కరూ మర్చిపోయారు. విద్యావంతులు మర్చిపోయారు, మహిళలు మర్చిపోయారు, జిల్లా ప్రతినిధులు మర్చిపోయారు, ప్రజాప్రతినిధులు మొత్తం అందరూ మర్చిపోయారు. మేము తెలియజేసిన తర్వాత అప్పుడు ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అప్రమత్తమై వెంటనే ఆ సమావేశం మధ్యలో ముగించుకోక ముందనే స్టార్టింగ్ ముందులోనే ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలని చెప్పేసి వాళ్ళు డిస్కషన్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా వచ్చేసి ఇప్పుడు మేము చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు నిలవారు, వాళ్ళు జయంతి అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి విగ్రహానికి వచ్చి పూల మాల వేయడం జరిగింది. ఇది చాలా దౌర్భాగ్యం. మేము వెంటనే మేము ఇక్కడ మా సంఘాల వాళ్ళంతా వచ్చిన వెంటనే బీసీ డిడి గారికి, కుసుబు ఆమె డిడి గారికి ఫోన్ చేసి చెప్పాము, మాకే గవర్నమెంట్ నుంచి అనుమతులు లేవు, జీవో లేదు, చాలా ఇర్రెగ్యులర్ గా సమాధానం జరగడం జరిగింది. మేము వెంటనే కలెక్టర్ గారికి ఇది ఫిర్యాదు చేయడం వల్ల వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ పూలమాల వేసి వెళ్ళి ఇర్రెగ్యులర్ గా సమాధానం తెలియజేసి పోవడం జరిగింది. ఒక్కటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇప్పుడు ఉన్న కేంద్రానికి కానీ రాష్ట్రానికి ప్రతి ప్రజాప్రతినిధి ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాం, మన చదువుల తల్లి సరస్వతి అయినట్టు మొదటి మహిళా విద్యావంతురాలైనటువంటి మన సావిత్రిబాయి పూలే గారి జయంతిని ప్రతి సంవత్సరము ఈ జనవరి మూడున ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఇలాంటి సంఘటనలు మరీ పునరావృతమైతే చాలా మా సంఘాల వాళ్ళతో చాలా మేము మీరు మేము ఎదురుదాడి చేయ పరిస్థితి వస్తాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మీ సురేంద్ర గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఈడే సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, అనంతపురం.